హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ స్వచ్ఛమైన జున్ను పాలతో కమ్మటి జున్ను ఎలా చేసుకోవాలో చూద్దామండి. కరెక్ట్ కొలతలతో చేసామంటే ఇంత పర్ఫెక్ట్గా జున్ను తయారవుతుంది. అది ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. స్వచ్ఛమైన పాలని ఎందుకన్నానంటే, ఇవిగోండి గేదెలు మా ఇంటి వెనకతలే ఉంటాయి. కనిపిస్తున్నాయా? గేదె దాని పిల్ల అనమాట. ఇది చూసారా, ఈ బంగారు తల్లికి ఈ చిట్టి బుజ్జి బుజ్జి తల్లి పుట్టిందనమాట. దీనివల్ల ఈవేళ మనకి జున్ను పాలు దొరికినాయి. జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాం, సరేనా? పదండి. ఫస్ట్ ఒక అర లీటర్ జున్ను పాలు. అర లీటర్ జున్ను పాలకి లీటర్ నార్మల్ పాలు సరిపోతాయి. నార్మల్ పాలు ఎక్కువ చిక్కగా ఉండకూడదండి, జున్ను గట్టిగా వచ్చేస్తుంది, కొబ్బరి ముక్కలో వచ్చేస్తుంది, తినడానికి బాగోదు. ఇవైతే చికెన్ పాలు, దీంట్లో నేను వాటర్ యాడ్ చేస్తాను. జున్నుకు కావాల్సిన మిరియాలు, యాలకులు, బెల్లం, దీంతో పాటు సొంటి కూడా వేస్తారండి. నేను వేయట్లేదు. సొంటి వేసుకోండి, చాలా మంచిది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. సొంటి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, లేదంటే నేను వేసేదాన్ని. అయితే ఈ పాలకి మనకి 2 స్పూన్లు మిరియాలు సరిపోతాయి. ఘాటు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో అర టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. దీన్ని ఒక కలంలో వేసుకుని మెత్తగా దంచుకోండి, మెత్తని పొడిలా అయిపోవాలి. ఇలా కలంలో వేసుకుని దంచుకుంటేనే మిరియాల్లో ఉన్న ఫ్లేవర్ ఘాట్ అనేది మంచిగా వస్తుంది. మిక్సీలో వేస్తే అంత బాగుండకపోవచ్చు. కలంలో వేసి దంచుకోండి. మీకు మంచి టేస్ట్ కావాలనుకుంటే కలం వాడండి. దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాము. అదేవిధంగా యాలకులు ఒక 10-15 వరకు తీసుకోవచ్చు. యాలకులు స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని కూడా వాటిలాగే మెత్తగా దంచేసుకోవాలి. ఇవేంటంటే ఎంత దంచినా కానీ ఆ పీల్ ఉంది కదా, ఆ తొక్కలు అవి నలగవన్నమాట. అట్లానే వేసేసేయండి, పాలతో పాటు మరిగిపోయి బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు తీసి పక్కన పెట్టేసేయండి. దీన్ని కూడా ఆ గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. తర్వాత బెల్లము అర కేజీ సరిపోతుందండి. మొత్తం మనకి 1.75 పాలు అవుతున్నాయి, వాటర్ కూడా కలుపుతాం కాబట్టి దానికి అర కేజీ బెల్లం సరిపోతుంది. దీన్ని మెత్తగా దంచుకొని దీన్ని కూడా ఆ గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. అర కేజీ బెల్లము స్వీట్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి అర కేజీ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. దాన్ని బట్టి మీకు ఎన్ని పాలు దొరుకుతాయో అంత మీరు క్వాంటిటీ చూసి వేసుకోవచ్చు. చూడండి, జున్ను పాలు ఎల్లో కలర్లో ఉంటాయి, నార్మల్ వైట్గా ఉంటాయి. మీకు డిఫరెన్సెస్ బాగా తెలుస్తుంది.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని వాటర్ కూడా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పాలు అయితే గట్టిగా జున్ను వచ్చేసి అస్సలు తినడానికి అసలు బాగుండదు అనమాట. జున్ను పాలను అస్సలు వేస్ట్ చేయొద్దండి. దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి అందులో మిగిలిన పాలు కూడా మనం బయటికి తీసేద్దాం. జున్ను పాలు జున్ను చేయడానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము చేతిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ పాలల్లో ఉన్న బెల్లము బాగా కరిగేటట్లు బాగా కలుపుకోవాలి. బెల్లంతో పాటు 2 స్పూన్లు పంచదార కూడా వేసుకోండి. పంచదార బెల్లము కలిపి చేసిన జున్ను చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పంచదార కలపడంతో మనకి జున్ను పాలు రెడీ అయినట్లే. జున్నును తయారు చేయడానికి ఒక వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకోవాలి. ఆ గిన్నెలో వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది డైరెక్ట్ ఒకటే గిన్నె పెట్టుకుని డబల్ బాయిల్ చేయాలన్నమాట. జున్నుని డబల్ బాయిల్ చేసుకోవాలి, డైరెక్ట్ బాయిల్ అయితే చేయకూడదు. మనము జున్ను తయారు చేసుకున్నప్పుడు డైరెక్ట్ ఒక గిన్నెతోటే మొత్తం జున్ను చేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి ఇష్టమైనట్లు, లేకపోతే ఎవరికైనా ఇవ్వాలనుకుంటే చుట్టాలు ఎవరికైనా వాళ్ళకి ఇచ్చేటట్లు వాళ్ళకి ఇచ్చే గిన్నెలో కానీ డైరెక్ట్ మనము జున్ను తయారు చేయొచ్చు. ఇలా వెడల్పు గిన్నెలో ఇలా చిన్న చిన్న గిన్నెలు పెట్టుకుని జున్ను తయారు చేసామంటే తినేటప్పుడు పిల్లలు ఇష్టపడతారు. ఎవరికైనా ఇస్తే వాళ్ళు కూడా డైరెక్ట్ వాళ్ళకి సెపరేట్గా మనము జున్ను చేసి ఇచ్చామని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అందుకు నేను వేరే వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడానికని చేశానండి. వాళ్ళిద్దరికీ నాకు 3 గిన్నెలు పెట్టుకున్నాను. ఈ జున్ను ఎప్పుడు కూడా నైట్ టైం చేసుకోండి. నైట్ చేసేసి వదిలిపెట్టేస్తే మార్నింగ్కి చాలా బాగుంటుంది. ఈ జున్ను చేయడానికి 20 మినిట్స్ పడుతుందండి ఉడికేసరికి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి జున్ను రెడీ అయి ఉంటుంది. అయితే ఈ జున్ను మనకి రెడీ అయ్యిందో లేదో తెలియాలంటే ఒక స్పూన్ కానీ ఒక పుల్ల ముక్క కానీ ఏదైనా పట్టుకుని దాన్ని మధ్యలోకి కింద వరకు గుచ్చి చూడాలి. అది నీట్గా స్పూన్ నీట్గా వచ్చేసిందంటే ఉడికిపోయినట్లే. లేదు కాస్త పాలు పాలుగా అంటుకుంటుందంటే ఇంకా ఉడకలేనట్టుంది. అప్పుడు ఇంకొక 10 మినిట్స్ ఉడకపెడితే అయిపోద్ది. నాదైతే అయిపోయింది, నాది నీట్గా వచ్చేస్తుంది కదా, అయిపోయినట్లే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి జున్ను రెడీ అయిపోయినట్లే. అయితే ఇది నైట్ టైం చేసుకోండి. మార్నింగ్కి నైట్ అంతా వదిలిపెట్టేస్తాం కదా, మార్నింగ్కి చాలా బాగుంటుంది. మార్నింగ్ తీసి చూసేసరికి జున్ను పైకి ఉబ్బు ఉంది కదా, అది కిందకి కొంచెం తగ్గుద్ది అనమాట. మనం ఫస్టే జున్ను పాలు జున్ను చేసేటప్పుడు గిన్నె నిండా పోయొద్దండి, అది ఉడికేటప్పుడు పైకి పొంగుద్ది, వలిగిపోయే ఛాన్స్ ఉంది. కాస్త గ్యాప్ ఉంచే పాలు పోయాలి. అప్పుడు అది ఉబ్బి ఉడికినప్పుడు ఉబ్బి కరెక్ట్గా గిన్నె సరిపోతుంది అనమాట. చూసారా, ఆ ఉబ్బింది మార్నింగ్కి కిందకి దిగిపోయింది, కరెక్ట్గా వచ్చిందనమాట.
జున్ను రెడీ అయిపోయిందండి. నేను ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారా ఎంత బాగా స్పాంజీగా వస్తుంది. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే ఇంత పర్ఫెక్ట్గా మనకి జున్ను రెడీ అయిపోద్దండి. వాటర్ ఎక్కువైతే ఎక్కువ వాటర్ మనకి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ ఉన్నా కూడా తాగడానికి తినడానికి టేస్ట్గా బాగుంటుంది. జున్ను ఎలా చేసినా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టము. ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే కరెక్ట్ కొలతలతో చేసామంటే ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. జున్ను ప్రతి ఒక్కరు తినండి, హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి దీంట్లో. దీంట్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుందంట. మెగ్నీషియం ఒకటి, విటమిన్స్ ఒకటి చాలా ఎక్కువ ఉంటాయండి. విటమిన్ B12 ఉంటుంది దీంట్లో. లేడీస్కి చాలా ముఖ్యమైన విటమిన్ కదా. జున్ను కానీ జున్ను పాలు కానీ దొరికితే మాత్రం బద్దకించకుండా చక్కగా జున్ను చేసుకుని తినండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎంత మంచిగా తెగుతుందో చూసారా? కేక్ ముక్క కేక్ని కట్ చేసినట్టు కట్ అవుతుంది కదా. వావ్, ఎంత బాగుంది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. పీసెస్ చూస్తేనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అన్నది తెలుస్తుంది. జున్ను అనేది ప్రతి ఒక్కరు తినచ్చండి. బాలింతలకి పాలు పడకపోతే జున్ను తింటే పాలు పడతాయంట. బాలింతలు కూడా తినచ్చు. నెక్స్ట్ జున్ను ఎక్కువ తినకూడదండి. ఎక్కువ తింటే మంచిది కాదు. ఏదైనా మన ఆహార పదార్థాలు ఏమైనా సరే ఎంత మోతాదులో తినాలో అంతే తినాలి. ఎక్కువ తింటే మంచిది కాదు. బలము మంచిదే అని ఎక్కువ తినేస్తే అది చెడుకే దారితీస్తుంది. ఏ ఫుడ్ అయినా కానీ ఏదైనా మనం ఏదైనా లిమిట్లోనే తినాలన్నమాట. ఆహా, ఎంత బాగుంది చూసారా? కట్ చేస్తుంటే ఎంత మంచిగా కట్ అవుతుందో. నాకైతే ఆగాలనిపించలేదండి, నేను తింటూనే ఉన్నాను. ప్రతి బైట్లో కూడా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూనే తింటున్నాను. చాలా టేస్ట్గా ఉంది, పర్ఫెక్ట్ టేస్ట్ అనమాట. స్వీట్ కరెక్ట్గా ఉంది, ఘాటు మిరియాల ఘాటు అంతా చాలా బాగుంది. యాలకుల స్మెల్ టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఈ పీస్తో పాటు వాటర్ కూడా ముంచుకొని తింటే ఇంకా సూపర్, చాలా బాగుంది.
జున్నుని ఎప్పుడు పెద్ద పెద్ద ముక్కలు తినేసి అవగొట్టేయకూడదండి. అది చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఆస్వాదిస్తూ తినాలన్నమాట. అప్పుడు దాంట్లో ఉన్న ఆ కమ్మదనం, ఆ టేస్ట్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న చిన్నగా తీసుకుని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే సూపర్ సూపర్ అనమాట. అసలు ఆ ఎక్స్పీరియన్స్ సూపర్గా ఉంటుంది. మనకి ప్రకృతి ఇచ్చిన గొప్ప వరాల్లో ఇదొక వరమండి. నా దృష్టిలో అయితే మాత్రం ప్రకృతి ఇచ్చిన వరమే అనమాట. లేకపోతే గేదెకి ఆవులకి పిల్లలు పుడితే వాటి ఫస్ట్ పాలు ఇలా జున్ను తయారవడం, అది మనము తినడానికి ఆ ఛాన్స్ దొరకడము, నిజంగా మనము ఈ ప్రకృతిలో మనుషులుగా పుట్టినందుకు చాలా అదృష్టవంతులమండి. అన్నీ మనము ప్రకృతిని ఆస్వాదిస్తూ, ప్రకృతిలో దొరికే అద్భుతాలను చూస్తూ, వాటిని అనుభవిస్తూ నిజంగా మన జన్మ చాలా అదృష్టం అన్నమాట. దాన్ని మనము మంచిగా కాపాడుకోవాలి. ప్రకృతి మనకి ఎంత మేలు చేస్తుందో మనం కూడా ప్రకృతికి అంత మేలు చేయాలి. ఈ అందమైన ప్రకృతిని మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అందంగా వాళ్ళ చేతిలో పెట్టాలి కదా. ఈ వీడియో నచ్చితే నాకు ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన ఈ లైక్ వల్ల అందరికీ ఈ వీడియో వెళ్తుంది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.